హాయ్ ఫ్రెండ్స్, అల్లు వారి వేడుకలో జగన్ మావయ్య అల్లు శిరీష్ హీరోగా నటించిన లేటెస్ట్ మూవీ బడ్డీ. ఈ చిత్ర ట్రైలర్ విడుదల కార్యక్రమం హైదరాబాద్ లోని ఏఏ సినిమాల్లో జరిగింది. అయితే ఈ వేడుకలో ఓ ఆసక్తికర సంఘటన చోటు చేసుకుంది. బడ్డీ చిత్రంలో రంగం ఫేమ్ అజ్మల్ అమీర్ కూడా నటించాడు. ఈ మూవీ ట్రైలర్ లాంచ్ ఈవెంట్ కి ఆయన హాజరయ్యారు. ఈ సందర్భంగా వేదికపై మాట్లాడదామని చెప్పి అజ్మల్ మైక్ పట్టుకోగానే అక్కడున్న ఆడియన్స్ ఒక్కసారిగా జగన్ మావయ్య జగన్ మావయ్య అంటూ కేకలు వేశారు, ఆ చేసి గట్టిగా నవ్వేశారు. కాగా దర్శకుడు రామ్ గోపాల్ వర్మ రూపొందించిన అమ్మరాజ్యంలో కడప బిడ్డలు, వ్యూహం వంటి సినిమాల్లో ఏపీ మాజీ సీఎం వైఎస్ జగన్ పాత్రలో అజ్మల్ నటించిన విషయం తెలిసిందే. అందుకే అజ్మల్ని చూడగానే ఆడియన్స్ జగన్ మావయ్య అని చెప్పి పిలిచారు. ఇంత ముందు కూడా మనం చూసాం, ఆ కొన్ని సేమ్ జగన్మోహన్ రెడ్డి లాగే నటించాడు ఇతను, అజ్మల్ అనే అతను. ఇతను ఒక యాక్టరు. సేమ్ డ్రెస్సింగ్ కానీ అదే స్టైల్లో మన ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్ మాట తీరు, నడవడిక ఎలా ఉంటాయో సేమ్ అదే విధంగా ఈయన నటించాడు. చాలా సినిమాల్లో కూడా జగన్ వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాదిరిగానే ఇతను నటించాడు. అందుకే అందరూ కూడా ఆశ్చర్యపోయారట, నిజంగా వైఎస్ జగనే ఇక్కడికి వచ్చాడా, మరి అల్లు వారి వేడుకలో జగన్ మావయ్య వచ్చాడని చెప్పి అందరూ అంటున్నారు. Thank you so much friends. Beeram టీవీని అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వార్తలు మీకోసం like, share, subscribe Beeram T V.